హాయ్ హలో ఎవరివన్, అందరూ బాగున్నారా? ఈరోజు స్పెషల్ కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ కర్రీ చాలామందికి తెలీదు. ఇవి చిన్న చిన్న రొయ్యల్ని మా కోనసీమలో అయితే శీలపొట్టు అని పిలుస్తారు. ఈ శీలపొట్టు గోదావరిలో ఎక్కువ దొరుకుతుంది. అది ఈ సీజన్లో అయితే బాగా దొరుకుతుంది. ఈ కర్రీని రెండు విధాలుగా చేస్తారు. ఇది బాగా నీటిలో వేసి ఒక 5 టైమ్స్ అన్నా బాగా కడిగి దాన్ని పక్కకు తీసుకోవాలి, వాటర్ లేకుండా అయితే. దీన్ని వాటర్ లేకుండా పక్క తీసుకున్న దాన్ని కుకింగ్ చేసి కొద్దిగా సాల్ట్ పసుపు వేసి కుకింగ్ చేసి దాన్ని మిక్సీ పట్టి సొర్ర కర్రీ చేస్తాము చూడండి, అదే సొర్ర పిడుపు అంటారు మా కోనసీమలో అయితే. ఆ రకంగా కూడా ఈ కర్రీని చేయొచ్చు. కాకపోతే చింతకాయ చీలపొట్టు అనేది దాని పేరుకు తగ్గ ఫేమస్ కర్రీ అండి. చింతకాయలు వేసి చీలపొట్టు కర్రీ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకనేసి మీకోసం ఈరోజు ఈ కర్రీ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి మీకు దొరికితే కనుక. మ్యాక్సిమం ఇది కోనసీమ వాళ్ళకి, గోదావరి ప్రాంతంలో ఇల్లు ఉన్న వాళ్ళకి మాత్రమే దొరుకుతుంది. అంటే కొంతమందికి తెలియదు ఈ కర్రీ. కాకపోతే కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. నా వాయిస్ అయితే క్లారిటీగా లేకపోయినా కానీ, అదేనండి ముందు వీడియోలో చెప్పాను కదా, కోల్డ్ వల్ల నా వాయిస్ క్లారిటీగా లేదు. కాకపోతే వీడియో అయితే మీరు పూర్తిగా చూడండి. స్కిప్ చేస్తే కనుక కర్రీ అయితే టేస్టీగా ఉండదు. ఈ శీలపొట్టుని ఏ రకంగా క్లీన్ చేయాలంటే, ఇందులో చెత్త ఉంటుంది, అదే రకంగా చిన్న చిన్న చేపలలో రొయ్యలు కూడా ఉంటాయి. అవన్నీ తీసేసి నీట్గా ఒక 5 టైమ్స్ అయినా కడిగి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న శీలపొట్టులో ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, అదేవిధంగా సాల్ట్, కారం, పసుపు, కొద్దిగా మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయాలి. ఆయిల్ కూడా డైరెక్ట్ వేసేసి మొత్తం ఇవన్నీ కలిసే విధంగా కలిపి పక్కన పెట్టాలి. 5 మినిట్స్ తర్వాత ఈ చీలపొట్టుని పొయ్యి మీద పెట్టి చాలా స్లోగా కుకింగ్ చేయాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టి. అదే రకంగా ఈ చీలపొట్టు కర్రీలో వాటర్ మటుకు అసలు వేయకూడదని, జస్ట్ అలా చేయి కడుక్కొని వేస్తారు చూడండి, కొద్దిగా అన్ని నీళ్ళు మాత్రమే వేయాలి. అయితే ఈ చీలపొట్టు కలపకూడదు, అస్తమానం కలుపుతూ ఉంటే అది పేస్ట్లా అయిపోతుంది. మయంగా కొద్దిగా గ్యాప్ పెట్టుకోవాలి. ఆ గిన్నెలో చుట్టూ శీలపొట్టు పెట్టిన తర్వాత అది మయంగా గ్యాప్ ఉంటుంది చూడండి, అందులో మాత్రమే గరిటె పెట్టి కలపాలి. అది పొయ్యి మీద పెట్టిన ఒక 10 మినిట్స్ తర్వాత ఇవి చింతకాయలు ఒలిసి పక్కన పెట్టానండి, వీడియోలో చూడొచ్చు మీరు. ఆ 10 మినిట్స్ తర్వాత ఆ చింతకాయలు కూడా అందులో కలిపి, కలపడం అంటే ఆ శీలపొట్టు ఉడుకుతూ ఉంటే దానిపైన ఇది పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుకింగ్ చేయాలి. ఈ చీలపొట్టు అనేది గొంతులో గుచ్చుకుంటుందేమో అని భయపడుతున్నారేమో, ఇదైతే అలా ఉండదండి. ఈ రొయ్య పిల్లలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. కర్రీ కూడా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. తెలియని వాళ్ళకి ఏమో ఈ రొయ్యలు ఎలా తినొచ్చా అని అనుకుంటారు, ఖచ్చితంగా అయితే తినొచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, చీలపొట్టు ఏ రకంగా ఆ గిన్నెలో అమర్చాను. ఈ మయంగా గ్యాప్ ఉంది చూడండి, ఇందులో మాత్రమే గరిటె పెట్టి కలపాలి, లేదంటే కర్రీ పేస్ట్లా అయిపోతుంది. ఈ చింతకాయలు ఆ కర్రీ ఒక 10 మినిట్స్ కుకింగ్ అయిన తర్వాత దానిపైన ఇవి అమర్చి మీడియం ఫ్లేమ్లోనే కుకింగ్ చేసుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు అది పొయ్యి మీద కుకింగ్ చేసి తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని, సరిపోకపోతే కొద్దిగా వాటర్ ఉన్నప్పుడు మాత్రమే యాడ్ చేసుకొని ఈ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేయాలి ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే కర్రీ రెడీ అయిపోయింది. అది చెప్పాను కదా ఫ్రెండ్స్, పండక్కి మా ఊరు వచ్చాము, మా జాయింట్ ఫ్యామిలీ అందరికీ సరిపోయే విధంగా ఇలా స్టవ్ మీద కాకుండా పొయ్యి మీద కుకింగ్ చేస్తుంటానని. ఈ విలేజ్లో సౌండ్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఎందుకంటే పట్టణంలో అంటే మన ఇంట్లో మనం ఉండి ఎవరికి ఏమి వినిపించుకోకుండా సైలెంట్గా వీడియో ఎడిట్ చేయొచ్చు. ఈ విలేజెస్లో అలాగా కుదరదు కాబట్టి నేను ఎంతో కష్టపడి ఈ వాయిస్ అనేది ఇస్తున్నాను. ప్లస్ చుట్టూ ఉన్న సౌండ్స్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తుంటే మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఫైనల్గా కర్రీ అయితే రెడీ. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.